అందరికీ నమస్కారం. ఈరోజు గంగపట్నం గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో గంగపట్నం సాగునీటి సంఘం, గంగపట్నం వాటర్ యూజర్ అసోసియేషన్ తరపున ఈరోజు గంగపట్నం గ్రామం, అదేవిధంగా కొమరిక గ్రామం, అదేవిధంగా రావూరు గ్రామం నుంచి పన్నెండు మంది టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీ డైరెక్టర్లుగా ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. వారందరికి కూడా గంగపట్నం గ్రామం తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మా ప్రియతమ నాయకురాలు, కోవూరు శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు ఆవిడ యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ మా యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు, అదేవిధంగా వీరేంద్ర చౌదరి గారు, కోడూరు కమలాకర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు పన్నెండు మంది డైరెక్టర్లు ఏకగ్రీవంగా గంగపట్నం సాగునీటి సంఘం అధ్యక్షులుగా సీనియర్ నాయకులు, తెలుగుదేశం సీనియర్ నాయకులు, మాజీ జాఫర్ సాహెబ్ కెనాల్ మాజీ అధ్యక్షులు కొండూరు సుధాకర్ రెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. ముందుగా ఆయనకి మా అందరి తరఫున, గంగపట్నం తెలుగుదేశం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ సాగునీటి తెలుగు గంగపట్నం సాగునీటి సంఘంకి వైస్ చైర్మన్ చైర్మన్గా ముంగర ఉషా రాణిగా ఎన్నుకోబడడం కూడా ఆవిడకి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏకగ్రీవంగా ఈ ఎన్నికలు జరగడం. పది సంవత్సరాల తర్వాత ఈరోజు మళ్ళీ సాగునీటి సంఘాలకి, కాలువలకి అనుబంధంగా డైరెక్టర్లు ఎన్నుకోవడం, ఈరోజు డైరెక్టర్లకు ఎన్నుకోబోవడం వల్ల రాబోయే రోజుల్లో మన జాఫర్ సాహిబ్ కెనాల్ కింద ఉన్న ఆయకట్టు ప్రజలకి, రైతులకి చాలా ఉపయోగకరం. అందరూ కూడా మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో కాలువలన్నింటిని కూడా మరమ్మతులు పూర్తి చేసుకొని ప్రతి చివరి ఆయకట్టు వరకు ప్రతి ఎకరాకు కూడా సాగునీరు, తాగునీరు అందించే విధంగా ఈరోజు మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. వారికి మా గంగపట్నం తెలుగుదేశం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.